రైతు సోదరులకు నమస్కారములు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ లెవెల్ బాక్సు ఇరవై నాలుగు కేజీల బాక్సు ఇప్పుడు వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ వచ్చి రెండు ముప్పై దాకా అమ్మారు. దోసౌ తీస్ రూపాయి, టూ థర్టీ రూపీస్. అలాగే యావరేజ్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ రెండు ముప్పై అనేది ఏదో ఒక లాట్ వేస్తారు, మిగతా అంతా నూట ఎనభై, నూట తొంభై దాకా యావరేజ్ అమ్మకాలు ఉంటాయి. పొడికాయలు కోలికలు చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై రూపాయల దాకా వేస్తారు. అలాగే మదనపల్లిలో టమాటా టాప్ రేట్ చూసుకుంటే నాలుగు యాభై దాకా అమ్మారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.